Welcome to MRR news. అమ్మాయిల హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు కృష్ణా జిల్లాలో రచ్చరచ్చ అవుతుంది. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన బాట పట్టారు. గర్ల్స్ హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హాస్టల్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించిన విద్యార్థి సంఘాల నేతలు అడ్డుకున్న పోలీసులు విద్యార్థి సంఘాల నేతల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. విద్యార్థినులకి మీరు కల్పించే రక్షణ ఇదేనా సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు ఎక్కడ చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు? శరణ్య.
మాట్లాడడానికి ఏమన్నా ఉండాలి కదా, తరిమేస్తే వెళ్ళిపోతారు అనుకుంటా.
మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?